నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మనం వచ్చాం ఈ త్రీ రోడ్డు యొక్క వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ త్రీ రోడ్డు యొక్క వివరాలు చూడండి ఫ్రెండ్స్. ఏ ప్రాజెక్ట్ దగ్గర పెట్టినా ఇట్లా బోర్డులు, ఆ వర్కులు ఎవరు తీసుకున్నారు, ఏ ఏ కాంట్రాక్టర్లు, ఎంత మీటర్లు, ఎప్పుడు తీసుకున్నారు, ఎప్పటికల్లా పూర్తి చేయాలి, ఎన్ని కిలోమీటర్ల రోడ్డు ఇది, అట్లా ఎంత కాస్ట్ ఎస్టిమేషన్. ఇది వచ్చేకల్లా చూశారు కదా ఫ్రెండ్స్, దీంట్లో నాలుగు పాయింట్ ఏడు ఒకటి ఒకటి కిలోమీటర్లు పెనుమాక టు నవులూరు వరకు ఈ రోడ్డు పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. నేను కొత్త కాబట్టి కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే అన్నీ తెలుసుకొని మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. దీంట్లో ఏం లేదు, ఇంకా ముందు ముందు ఇంకా మీ సలహాలతో ఇంకా ముందుకు ఎదుగుతాను ఫ్రెండ్స్. ఎవరు చెప్పినా ఇక్కడ కొంచెం ముందు నుంచి చేసే వాళ్ళు ఏంటంటే ఈ బోర్డులు ఇవన్నీ చూసి కొంచెం చూస్తున్నారు ఫ్రెండ్స్. దీంట్లో వివరం మొత్తం మీకే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేవరకల్లా నూట యాభై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు అంటూ ఫ్రెండ్స్. దీని మీద రాసింది. మనం ఎవరికి చెప్పేది ఏం లేదు ఫ్రెండ్స్, అక్కడ ఉంటుంది. కాబట్టి నేను స్టార్టింగ్లో ఉన్నా కాబట్టి కొంచెం తెలవట్లేదు. ఇప్పుడు ఇప్పుడు అన్నీ తెలుసుకొని మీ సలహాలతో ముందుకు వెళ్తాను ఫ్రెండ్స్. ఇంక పూర్తిగా ఈ త్రీ రోడ్డు వివరాల్లోకి వెళ్దామా ఫ్రెండ్స్. అట్లా జరుగుతుంది ఏందనేది ఫ్రెండ్స్ ఎప్పుడు చెప్పేది, నేను కొత్త వాడిని, కొంచెం సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పటిదాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లనే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. కొత్త వాడిని, చిన్నవాడిని, స్టార్టింగ్లో ఉన్న. ఇంకా వీడియోలోకి వెళ్దాం friends. Please like subscribe me friends. Thank you. వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. పూర్తిగా పూర్తిగా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఎన్ త్రీ రోడ్డు యొక్క ఎన్ త్రీ రోడ్డు ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఎట్లా జరుగుతున్నాయి, ఏంది అనేది please like subscribe me friends. Friends మన రాజధానిలో ఈ సిరీస్ రోడ్లు, ఎన్ సిరీస్ రోడ్లు నిర్మాణం జరుగుతుందని మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. ఎన్ త్రీ రోడ్లు ఎంతవరకు వచ్చినాయి ఏందనేది చూద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎన్ త్రీ రోడ్ల పరిస్థితి ఏంది, ఎంతవరకు వచ్చినాయి, ఏంది, ఏమేమి జరుగుతున్నాయి, రోడ్డు పక్కల పనులు ఏం జరుగుతున్నాయి అనేది మొత్తం మీకు వివరంలో చదువుతారు ఫ్రెండ్స్. ఈ ఎన్ త్రీ రోడ్ నవులూరు దగ్గర నుంచి ప్రారంభమైంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది ఫ్రెండ్స్. ఈ రోడ్డు నవులూరు నుంచి ఈ రోడ్డు ఎన్ త్రీ రోడ్డు ప్రారంభమైంది ఫ్రెండ్స్. ఎర్రబ ఎర్రబాలెం దగ్గర నుంచి బిగినైంది ఫ్రెండ్స్ ఈ రోడ్డు. ఇదే ప్రాంతం నవులూరు నుంచి ఎర్రబాలెం, కృష్ణాయపాలెం వెళ్ళటానికి ఆర్ఎంబి రోడ్డు వరకు ఇదిగో ఫ్రెండ్స్, ఆర్ఎంబి రోడ్డు ఫ్రెండ్స్, అది కనపడేది. ఈ రోడ్డు తర్వాత కూడా పనులు మీకు ఎట్లా జరుగుతుందో చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఈ ప్రదేశంలో ప్రజెంట్ పని జరగట్లేదు ఫ్రెండ్స్. ఈ రోడ్డు నాలుగు పాయింట్ ఏడు ఏడు చిల్లర కిలోమీటర్ల వరకు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇట్లా చూడండి ఫ్రెండ్స్. ఈ డ్రైనేజ్, ఈ రోడ్డు నిర్మాణం డ్రైన్ డ్రైనేజ్ వాటర్ కోసం, స్టోమ్ వాటర్ కోసం నిర్మాణాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఈ N three road E eleven road cross అయింది ఫ్రెండ్స్. ఇదే ఆ ప్రాంతం. ఇక్కడ వర్కులు జరుగుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ త్రీ రోడ్ని ఈ లెవెన్ రోడ్డు క్రాస్ అయింది ఫ్రెండ్స్. ఇది ఎన్ త్రీ రోడ్డు ఫ్రెండ్స్. ఈ రోడ్డు నిర్మాణం ఇక్కడ జరుగుతుంది. ఎన్ త్రీ రోడ్డు నిర్మాణం పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇది పనులు జరుగుతున్న ప్రాంతం ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ పనులు జరిగే ప్రదేశం. జేసీబీలు, టిప్పర్ల పని, రోడ్లు అన్నీ అది జేసీబీలు. ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే ఈ త్రీ రోడ్లు ప్రజెంట్ రోడ్డుకి ఇరువైపులా అండర్ గ్రౌండ్ పనులు, అంటే drainage water, storm water, electrical అవన్నీ. నేను ఎప్పుడు చెప్పేదే ఫ్రెండ్స్, నేను ఎప్పుడు చెప్పేదే ఫ్రెండ్స్, ఏ పనులైనా మన రాజధానిలో ఏ రోడ్లు చేసినా ఎక్కడ చేసినా కూడా ఇక్కడ జరుగుతున్న పనులు అన్ని భూగర్భ అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్లోనే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. డ్రైనేజ్ వాటర్ అయినా, స్ట్రామ్ వాటర్ అయినా చూడండి ఫ్రెండ్స్, పనులు జరిగేది ఏదైనా మీరు చూస్తున్నారు ఇక్కడ. Storm storm water friends, రోడ్డుకు స్ట్రోమ్ ఒక రోడ్డుకి ఇది స్ట్రోమ్ వాటర్ నిర్మాణం ఫ్రెండ్స్. ఒకవైపు రోడ్డుకి ఇది ప్లేస్ స్ట్రోమ్ వాటర్, ఇది డ్రైనేజీ చాలా పెద్ద. అట్లానే రోడ్డుకి ఇంకో సైడ్ ఏమో మురుగు కాలువల నీళ్ళు బయటికి వెళ్ళటానికి, అట్లా ఒక వెళ్ళటానికి మురుగు వాటర్ నీరు వెళ్ళటానికి ఫ్రెండ్స్. స్ట్రోమ్ వాటర్ చూడండి ఫ్రెండ్స్. పనులు అయితే ఈ త్రీ రోడ్లు ఎట్లా జరుగుతున్నాయి మీరే చూడండి ఫ్రెండ్స్. ఎక్కడైతే వర్క్లు ఏం ఆగట్లేదు ఫ్రెండ్స్. ఈ ఈ త్రీ రోడ్లు చూడండి ఫ్రెండ్స్. ఇది పెనుమాక కృష్ణాయపాలెం వెళ్ళడానికి ప్రధాన ఆర్ఎంబి రోడ్డు దగ్గరికి మనం వచ్చాం ఫ్రెండ్స్. పెనుమాక కృష్ణాయపాలెం సంబంధించిన రోడ్డు ఫ్రెండ్స్ ఇది. మనం ఎర్రబాలెం నుంచి వచ్చేటప్పుడు ప్రధానంగా తగిలే రోడ్డు ఫ్రెండ్స్. ఆ రోడ్డుకు రెండు వైపులా పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారుగా.
చూడండి ఫ్రెండ్స్, ఈ రోడ్డుకు కూడా పని జరిగే ఉంది ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, ఈ ten road N three road కలిసిద్ది friends. N ten రోడ్లో ఈ త్రీ రోడ్డు కలిసిద్ది ఫ్రెండ్స్. ఇంక ఇంతటితో ఈ రోడ్డు నిర్మాణం ఆగిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎన్ త్రీ రోడ్డు ఈ టెన్ రోడ్డుని కలిసే దగ్గర ఉన్న ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఈ పెనుమాక రిజర్వాయర్ ఉంటుంది ఫ్రెండ్స్. పెనుమాక రిజర్వాయర్ ఇక్కడే ఫ్రెండ్స్. ఇక్కడ పెను పెనుమాక రిజర్వాయర్ వర్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఈ టెన్ రోడ్లో కూడా ఎర్త్ వర్కులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ డ్రైనేజ్ వర్కులు జరుగుతున్నాయి. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇంకా రిజర్వాయర్ పనులు జరుగుతాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ పెనుమాక రిజర్వాయర్. ఇది పెనుమాక రిజర్వాయర్ సంబంధించిన పనులు. ఈ పనులు కూడా ఆగట్లేదు ఫ్రెండ్స్. చూడండి మీరే పెనుమాక రిజర్వాయర్లు రిజర్వాయర్ పనులు ఫ్రెండ్స్. ఈ ఈ త్రీని రెండు భాగాలుగా విభజించారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ త్రీ రోడ్ని ఇక్కడ నడుమధ్యన ఈ రోడ్డుకి నడుమధ్యన పెనుమాక రిజర్వాయర్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా ఇదిగో ఫ్రెండ్స్, ఇంకా పెనుమాక రిజర్వాయర్ దాటిన తర్వాత మళ్ళీ పనులు ఈ త్రీ రోడ్డు పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది సీడ్ యాక్సెస్ రోడ్ని కనెక్ట్ అయ్యి ఇక్కడ నుంచి పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా friends. N three A friends, ఇది ఎన్ త్రీ ఏ. ఇందాక మనం చూసింది N three B. N three A N three B అంటే ఏంటంటే ఫ్రెండ్స్, నడుమధ్యన ఈ రోడ్డుకి నడుమధ్యన పెనుమాక రిజర్వాయర్ వచ్చింది ఫ్రెండ్స్. అందుకని దాన్ని రెండు విధాలుగా డివైడ్ చేశారు. అదే N three A N three B అనుకుంటా. అదే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ రోడ్లు అక్కడక్కడ ఇంకా ల్యాండ్ ఇష్యూస్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ల్యాండ్ ఇష్యూస్ లేని ల్యాండ్ ఇష్యూ లేని దగ్గర పనులు అయితే వర్కులు జరిగినాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోడ్లో ల్యాండ్ ఇష్యూలు ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ సాల్వ్ అయిన తర్వాతనే మళ్ళీ మిగతా వర్కులు అక్కడక్కడ పెండింగ్ ఉన్న వర్కులు జరుగుతాయి ఫ్రెండ్స్. అది ఈ ఎన్ త్రీ రోడ్డు యొక్క వివరాలు. ఈ ఎన్ త్రీ ఏ సెక్షన్లో చూడండి ఫ్రెండ్స్, అది అర కిలోమీటర్ దూరంలో ఇట్లా పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ త్రీ ఏ సెక్షను చూడండి ఫ్రెండ్స్. ఐరన్ వర్క్, డ్రైనేజ్ వర్కులు అన్నీ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. అది మీకు కనపడుతుంది మనది ఆ రోడ్డు కనపడుతుంది చూసారు ఫ్రెండ్స్, ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు ఫ్రెండ్. ఇంక ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుతో జంక్షన్ అయ్యి ఈ ఎన్ త్రీ రోడ్డు అనేది ఆగిపోద్ది ఫ్రెండ్స్. అది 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 కనపడితే seed access road friends, vehicles by seed access friends. ఈ road N three road seed access రోడ్డుతో కలిసిన తర్వాత ఈ రోడ్డు ఎండ్ అయింది ఫ్రెండ్స్. ఇది నాలుగు పాయింట్ ఏడు ఏడు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. మీకు తెలిసిందే, ఇందాక బోర్డులో చూపించాను. ఇది రెండు భాగాలుగా నిర్మాణం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది N three road seed access, ఇది N two B E ten road connect అయి ఉంటుంది ఫ్రెండ్స్. మీకు తెలిసిందే. ఇది ఈ రోడ్డుని ఎందుకంటే రెండు భాగాలుగా డివైడ్ చేశారంటే అనుమతిని పెనుమాక రిజర్వాయర్ వచ్చింది ఫ్రెండ్స్. అందువలన ఈ రోడ్డుని రెండు భాగాలుగా విభజించారు. ఇది friends. Please like subscribe friends. అది కరెక్ట్ అది కరెక్ట్ రోడ్డు ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారుగా. ఇది ఫ్రెండ్స్ ఈ త్రీ రోడ్డు యొక్క నిర్మాణం. Please లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీ శ్రీనివాస్ ఫ్రెండ్స్. నా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో ఫ్రెండ్స్, చివరిగా ఇంకోసారి ఈ రోడ్డు యొక్క వివరాలు చూడండి ఫ్రెండ్స్. ఇంతటితో మనం ఈ వీడియో ఎండ్ చేస్తున్నాం. Please లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఎప్పుడు చెప్పేదే కొత్తవాన్ని చిన్నవాన్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోడ్డు యొక్క వివరాలు ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్. ఈ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. Please like subscribe friends. Thank you. Me Srinivas. Support చేయండి, ఎంకరేజ్ చేయండి, సలహాలు ఇవ్వండి, స్వీకరిస్తాను. Thank you.